ప్రకృతి కూడా తలవంచే శివక్షేత్రం ఇదేనా?
Even the mightiest floods cannot extinguish the divine light of Shiva.
బ్రహ్మపుత్ర నది ఉగ్రరూపం దాల్చినా శివుడు ఇక్కడ అచంచలుడు.
Even the mightiest floods cannot extinguish the divine light of Shiva.
బ్రహ్మపుత్ర నది ఒడ్డున ప్రకృతి కూడా శివుని నామస్మరణ చేసే ఒక పవిత్ర స్థలం ఉంది. అదే ఉల్టేశ్వర్ మహాదేవ్ మందిరం. అస్సాంలోని గువాహటి నగరంలో ఉన్న ఈ చిన్న ఆలయం బయటకు సాధారణంగా కనిపించినా ఇందులో అపారమైన దివ్యశక్తి దాగి ఉందని భక్తుల విశ్వాసం.
O great Lord Shiva, bless us with peace and tranquility.
పూర్వకాలంలో ఒక గొప్ప శివభక్తుడు ఈ నదీ తీరంలో కఠిన తపస్సు చేశాడని కథలు చెబుతాయి.
O great Lord Shiva, bless us with peace and tranquility.
అతని తపస్సుకు మెచ్చిన శివుడు అక్కడే స్వయంభూగా శివలింగ రూపంలో అవతరించాడట. కాలక్రమేణా ఆ పవిత్ర స్థలంలో ఆలయం నిర్మించబడింది. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నది ఉగ్రరూపం దాల్చుతుంది. వరద నీరు ఆలయాన్ని పూర్తిగా ముంచేస్తుంది. చుట్టుపక్కల అన్నీ నీటిలో కలిసిపోయినా వరదలు తగ్గిన తర్వాత శివలింగం మాత్రం యథాతథంగా దర్శనమిస్తుంది.
This milk and these leaves to you, Lord Shiva. Grant us your blessings on this sacred night. Offer this milk and these leaves to you, Lord Shiva.
దీనిని చూసి భక్తులు ఇది శివుడి అద్భుత రక్షణేనని నమ్ముతారు.
Grant us your blessings on this sacred night.
Mahashivratri రోజున ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. నదిలో స్నానం చేసి శివునికి అభిషేకం చేసిన భక్తుల మనసులు శాంతితో నిండిపోతాయి. ఉల్టేశ్వర్ మహాదేవ్ ఒకే సందేశం ఇస్తాడు: నమ్మకం ఉంటే శివుడు ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టడు.